Audio Jungle.
Hello Vizag, ఇంత చలి ఉంటుంది అనుకోలేదే బాబు, చలి చేస్తుంది ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబీ నా పక్కనే ఉండి వచ్చి, ఇప్పటికే చాలా లేట్ అయింది. మొత్తం మా టెక్నీషియన్స్ అందరికీ, ఆర్టిస్టులందరికీ ఆల్ the best కాదు, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే సినిమా సూపర్ హిట్, ఏంటి సూపర్ హిట్, చాలా చిన్న పదం అది, బ్లాక్ బస్టర్, పూనకాలు లోడింగ్ అంతే.
బ్లాక్ బాస్టర్, లోడింగ్.
సో ముందు ఇంక ఇక్కడ మామూలుగా నేను వచ్చింది మాట్లాడడానికి ఒకటే, ఎక్కడి నుంచి ఏది ఎలా స్టార్ట్ అయింది. ఇప్పుడు గుంటూరు నుంచి ఏమో ఇతను స్టార్ట్ అయ్యాడు అన్నయ్యకి ఫ్యాన్గా, అంటే అన్నయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అన్నయ్య అయ్యాడు. అక్కడ Chiranjeevi, megastar Chiranjeevi, supreme hero Chiranjeevi, అక్కడి నుంచి మొదలైంది. నాది మొదలైంది విజయవాడ నుంచి. చిరంజీవి గారితో అన్నయ్యతో నాకు జర్నీ స్టార్ట్ అయింది విజయవాడ నుంచి. మొత్తం మాకు గ్యాంగ్ ఉండేది అక్కడ. ఆ గ్యాంగ్ అందరూ మామూలుగా నేను అప్పుడే కాన్ఫిడెంట్గా, ఇప్పుడు ఇందాక బాబీ ఎలాగైతే ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడో అంతే కాన్ఫిడెంట్గా నేను అనేవాడిని. అదేంటంటే Vijetha function, Vijayawada P W grounds, లేట్గా వెళ్ళాను. అక్కడెక్కడో ఉన్నారు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి చూడలేకపోయాను నేను. అప్పుడు నేను అనుకున్న నాతో పాటు ఇద్దరు ముగ్గురు వచ్చిన వాళ్ళతో చెప్పాను, అసలు నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదు ఇక్కడ. అప్పుడు పక్కన చిరంజీవి గారు పక్కన కూర్చుంది కోదండరామిరెడ్డి గారు, భానుప్రియ గారు కూర్చున్నారు. ఒకరోజు నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను అని అనుకున్నా. వీళ్ళందరితో ఉండేవాడిని, మా వాళ్ళందరితో ఉండేవాడిని కాన్ఫిడెంట్గా, ఇందాక బాబీ చెప్పినట్టు కాన్ఫిడెంట్గా అక్కడి నుంచి మొదలయ్యి వచ్చి ఫస్ట్ ఫ్రెండ్ క్యారెక్టరు, కొన్నేళ్ళ తర్వాత అన్నయ్య సినిమా తమ్ముడు క్యారెక్టరు, ఆ తర్వాత వాల్తేరు వీరయ్యలో అంతే లోడింగ్ కరెక్ట్. సో చాలా గర్వంగా ప్రతి మూమెంట్ ఆయనతో పర్సనల్గా యాజ్ వెల్ యాజ్, అంటే నేను విజయవాడలో స్టేట్మెంట్ ఇచ్చిన దానికంటే కూడా ఆల్మోస్ట్ ఆయన సంఖ్య కూర్చున్నాను నేను. అంత ప్రేమిస్తారు ఆయన, అంత ప్రేమించారు నన్ను, అంత ఇష్టపడతారు నన్ను. మీతో గడిపిన ప్రతి క్షణం అన్నయ్య, మధ్యలో తొమ్మిదేళ్ళు మిస్ అయ్యాం మిమ్మల్ని, ఇక మిస్ అవ్వద్దు అసలు. ఏదేదో చెప్పాలనుకున్నాను, మొత్తం దొబ్బిని.
అన్నయ్య గురించి ఇంకోటి చెప్పాలి, ఆయన ఎంత మంచివాడు అంటే ఇందాకే బాబీ చెప్పేశాడు ఆల్రెడీ, నేను అనుకున్నదే బాబీ చెప్పేశాడు. అవతల వాడిని ఏమీ అనకూడదు, ఎవరైనా ఏమైనా ఆయన ఆయన అంటే భరిస్తారు, బాధపడతారేమో కానీ అసలు బయటపడరు ఆయన. ఆయనలో ఉన్న గొప్ప లక్షణం అది. పోన్లే పాపం, పోన్లే పాపం. అలాగే అసలు ఎవరిని నాకు తెలిసి నాకు పరిచయం అయిన తర్వాత ఒక్కరి గురించి నెగిటివ్గా మాట్లాడటం అనేది నేను వినలా అస్సలు. I love you అన్నయ్య. So I congratulate each and every one. ఇప్పటికే చాలా టైం అయింది. ఖచ్చితంగా మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం, ఇరగదీసేద్దాం. ఇక ఈ వ్యక్తి, ఇతను బల్బు టైంలో నాకు పరిచయం అయ్యాడు. కథ చెప్తాన్నాడు, చెప్పాడు, ఒప్పించాడు, పవర్ చేసుకున్నాడు. అక్కడి నుంచి ఇలా స్టార్ట్ అయింది. Very very positive person. ఈ సినిమాతో నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతావని నా ప్రగాఢ నమ్మకం. వెళ్తావు, వెళ్ళిపోయావు, హే ఇంకా అసలు డిస్కషన్, వెళ్ళిపోయావు, అసలు వెళ్ళిపోయినట్టే నువ్వు. సో అన్నయ్య, ఇలాంటి ఫంక్షన్స్ మనం ఇంకా చేసుకుంటా ఉన్నాం. ఈ ఒక్క సినిమాకి ఇంకా బోల్డెన్ ఫంక్షన్స్ ఉంటాయి. ఈ నెక్స్ట్ టైం నేను ఏం చేద్దామంటే ఫస్ట్ మనం మాట్లాడేద్దాం, అది బెటరు. అన్నీ అయ్యేసరికి ఏంటంటే మొత్తం అనుకుంటాం అనుకున్న మొత్తం అన్నీ నాకున్న జ్ఞాపక శక్తికి మొత్తం పోతున్నాయి. So thank you very much. Yeah yeah of course అది yeah hero of the evening, rock star D S P. D S P అని మన కాంబినేషన్లో ఇది ఐదో సినిమా అనుకుంటా, ఆరో సినిమా ఆరో సినిమా అనుకుంటాను. అన్ని అద్భుతమైన పాటలు ఇచ్చాడు నాకు, సూపర్ సాంగ్స్ ఇచ్చాడు అన్నీ. సో పూనకాలు లోడింగ్, don't stop dancing. ఇరగదీసే దేవి ఇలాగే కంటిన్యూ. ఇందాక నువ్వు ఇచ్చిన ఎనర్జీ సూపర్ అసలు నాకు వచ్చేయాలనిపించింది తెలుసా సక్సెస్ మీట్లో. చూసా ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, సక్సెస్ మీట్లో ఈ cinema super duper blockbuster అవబోతుంది. సంక్రాంతి పండగ మళ్ళీ మొదలవుతుంది దీంతో, ఆల్రెడీ మొదలైపోయింది. So thank you, thank you very much. See you in success meet.
Raviteja గారు ఒక్క నిమిషం.
ఏ సుమ గారు,
రవితేజ గారు, బాబీ గారి డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది ఇప్పుడు. పూనకాలు లోడింగ్ అందరు టెక్నీషియన్స్ చేశారు, బాబీ గారు చేయకపోతే బాగోదు అని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు కాబట్టి బాబీ గారు ఇప్పుడు స్పెషల్ స్టెప్. ఎలాగో ఇందాక చెప్పాం కదా, బాబీ గారి బాడీ లాంగ్వేజ్ మెగాస్టార్ చిరంజీవి గారు మారి గా మారిపోయింది కాబట్టి శేఖర్ మాస్టర్ గారు ఒక్కసారి గబుక్కున please to come on stage.
ఇదే ఇదే ఆర్టీ గారు ఆవిడ స్టేజ్ ట్రైలర్ చూశాక ఎంత మాసగా ఉందో. ఓకే
Shekhar master గారు రండి రండి, తొందరగా తొందరగా, fast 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 fast,
శేఖర్ శేఖర్ దా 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 వచ్చే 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 పరిగెత్తు పరిగెత్తు.
come on.
దేవి గారు, may we please request you also to please come on stage ఒక్కసారి దేవి గారు.
ఈ శేఖర్ గురించి చెప్పాలి, ఇతను ఒకడు the most positive person, నాకు చాలా చాలా ఇష్టం. మా ఫైట్ మాస్టర్స్లో రామలక్ష్మణ్ ఎలాగో డాన్స్ మాస్టర్స్లో మా శేఖర్ అలాంటోడు, చాలా చాలా మంచోడు. నేను ఇతను కూడా పాపం ఏది చెప్పినా సరే నాకు ఇంకా నోడదోలు ఎంత నోడదోలో తెలుసు కదా నీకు, ఇతను నా ఎంజాయ్ చేయటం తప్ప అసలు ఇలా ఇలా కంటిన్యూ చేయాలి. సూపర్.
Okay, so ready? Bobby గారి special performance under the guidance of Shekhar master గారు అండ్ దేవి గారు.
భలేవాడివే.
Ready? Let's start the music.
Don't start dancing.
Thank you. ఇది చాలు.
పూనకాలు loading.
ఇప్పుడు ఒకటొకటి గుర్తు వస్తున్నాయి నాకు. Production house Mythri movie makers, Naveen, Ravi and Cherry. Naveen గారు నవీన్ గారు నాకు ఇష్టం ఏంటంటే ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు ఆయన. అస్సలు నాకు తెలిసి ఆయన ఎప్పుడు ఎవరితోనూ అబద్ధం ఆడనుండడు, అబద్ధాలు ఆడడు అసలు, ఒక అబద్ధం కూడా, సరదా కూడా అబద్ధం ఆడలేదు ఆయన. అంత పాజిటివ్ పర్సన్ అతను. సో మైత్రి మూవీ మేకర్స్ ఇలాగే కొనసాగాలని ఆల్ the very best. ఈ సంక్రాంతి మీదే hundred percent. Thank you.
Thank you so much Ravi Teja గారు అండ్ thank you దేవి గారు, బాబీ గారు అండ్ శేఖర్ గారు. రవితేజ గారు, may we please request you to please be seated. Thank you. అలలాగా మొదలైనటువంటి మన మెగాస్టార్ చిరంజీవి గారి ప్రయాణము ఆ తర్వాత ఒక లైట్ హౌస్గా, ఒక ఎవరెస్ట్గా ఎంతో మందికి వెలుగునిచ్చింది, ఎంతో మందిని.